చదువుకున్న లేఖన భాగము పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుండి ముప్పై ఒకటవ వచనం వరకు చదవగా విని ఉన్నాము. ఈ భాగములో యేసుక్రీస్తు వారు ఆయన సిలువను మోస్తూ ఆయన సిలువ భారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి స్త్రీలు చాలా దుఃఖాన్ని కలిగి ఉండగా ఆయన చెప్పేటువంటి మాట ఏంటి అంటే, నా నిమిత్తము మీరు ఏడవవద్దు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అనేటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, ఈ మాట చదవడానికి లేదా చూడడానికి వినడానికి చాలా చిన్న మాటగా అనిపించవచ్చు. కానీ ఈ మాటలో ఉన్నటువంటి భావాన్ని కానీ భావగర్భితమైనటువంటి అర్థాన్ని కానీ మనం పరిశీలన చేస్తే అది చాలా లోతైనటువంటి మాట అనేది మనం గ్రహించాలి. అంతేకాదు, ఆ మాటలో ఒక భయంకరమైనటువంటి తీర్పు కూడా ఉంది అనే విషయాన్ని మనము గ్రహించాలి. చదవడానికి ఏదో చాలా సింపుల్గా ఉండవచ్చు, లేదా ఒక ఆదరణ కలిగే రీతిగా కలిగించేదిగా ఉండవచ్చు. అంటే నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అని ఏదో ఒక ఆదరణ కలుగజేసే రీతిగా ఉండవచ్చు. కానీ ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ మాటలో ఉన్నటువంటి భావము చాలా లోతైనది. అంతేకాదు, అది తీర్పు సంబంధమైనది అనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకము చేసుకోవాలి. యూదుల చేత యేసుక్రీస్తు వారు అన్యాయముగా సిలువకు అప్పగింపబడినటువంటి వారై ఉండగా, యూదుల మీదకి రాబోయేటువంటి ఉగ్రతను గూర్చి, ఆ ప్రజల మీదకి వచ్చేటువంటి శ్రమను గూర్చి, భయంకరమైనటువంటి పరిస్థితిని గూర్చి, విపత్తును గూర్చి అక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదు, ఇరవై ఒకటవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఇరవై ఒకటవ అధ్యాయములో ప్రజల మీదకి, దేవాలయం మీదకి వచ్చేటువంటి తీర్పును గూర్చి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇరవైవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు, యెరూషలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి. అప్పుడు యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను, దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను, పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశింపకూడదు. లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు. ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికిని శ్రమ, భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చును. వారు కత్తివాత కూలుదురు, చెరపట్టబడిన వారై సమస్త అన్యజనుల మధ్యకు పోవుదురు. అన్యజనుల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడును. ప్రజలకు యెరూషలేముకు కలగబోయేటువంటి ఒక విపరీతమైనటువంటి ఉగ్రతను గూర్చి యేసుక్రీస్తు వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అయితే ఇది జరిగిపోయింది అనుకోండి, దాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే అంతకు ముందు వీరు చెప్పినటువంటి మాటలు, పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నదని ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారిని కొరడాలతో కొట్టించి సిలువకు అప్పగించారు. ఆయన చెప్పినటువంటి మాట, ఈ నిరపరాధి యొక్క రక్తం విషయములో, ఈ నీతిమంతుని యొక్క రక్త విషయములో నేను నిరపరాధిని, మీరే చూసుకోండి అని చెప్పి కొరడాలతో కొట్టించి సిలువకు అప్పగించాడు ఆయన. అయితే అక్కడ వారు పలికినటువంటి మాట ఏంటంటే, ఆ రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండును అని వారిని వారు శపించుకున్న వారిగా, వారిని వారు ఏంటి ఉగ్రతకు గురి చేసినటువంటి వారిగా, తమతో పాటు వారి పిల్లలకు కూడా ఆ శాపాన్ని, ఆ ఉగ్రతను కలిగించే వారిగా ఆ మాటల్లో వారు యేసుక్రీస్తు వారి విషయములో పలికినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. ఇక్కడ యూదా ప్రజలు ఈ మాటలు పలకడములో యేసుక్రీస్తు వారి పట్ల వారికి ఎంత ద్వేషము, ఎంత పగ, ఎంత కక్ష ఉన్నదో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని చెప్పారు. వాస్తవానికి రోమా సామ్రాజ్యంలో మరణశిక్ష అమలు చేసేటువంటి స్థితి సామాన్యమైన స్థితి ఏంటంటే సిలువ వేయడం అనమాట అండి. సిలువ వేయడం అతి క్రూరంగా హింసించి బాధ పెట్టి మనిషి చనిపోయే రీతిగా ప్రజల పట్ల లేక నేరస్తుల పట్ల ప్రవర్తించేటువంటి అతి ఘోరమైనటువంటి శిక్ష ఏదైనా ఉందంటే అది మరణ సం సిలువ సంబంధమైన శిక్ష. ఈ సిలువ సంబంధమైన శిక్షలో చాలా క్రూరత్వాన్ని సైనికులు చూపించేటువంటి వారిగా ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారిని వీరు ఏమంటున్నారు అంటే సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేసేటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. చివరికి ఆయన సిలువ సంబంధమైన మరణశిక్షకు అప్పగించబడ్డారు. ఆ మండు టెండలో ఆయన ఆ సిలువను మోసుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారిని అనేకులు వెంబడిస్తూ ఉన్నప్పుడు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఏంటి, అంతకుముందు ఆయన చేత ఎవరైతే స్వస్థతలు పొందుకున్నారో, ఆయన వాక్యాన్ని వినటువంటి వారై, ఆయన బోధన విన్నటువంటి వారై, ఆయన అనుసరించినటువంటి వారిగా ఉన్నారో వారందరూ కూడా ఆ సిలువ వెంబడి వెళ్ళేటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. వారి యొక్క స్థితి వారు రొమ్ము కొట్టుకొనొచ్చు ఏడ్చేటువంటి వారిగా, చాలా ఏంటి దుఃఖించేటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. అలాంటి సందర్భములో సందర్భములో యేసుక్రీస్తు వారు వారిని చూసి పలికేటువంటి మాట, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి అనేటువంటి మాటను జ్ఞాపకము చేశారు. మొదట నేను తెలియజేస్తాను, ఈ మాటలో చాలా భావగర్భితమైనటువంటి మాటలు లేదా శిక్షా సంబంధమైనటువంటి అర్థము ఇందులో ఉందని మనము జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ ఇరవై మూడవ వచ్చిన అధ్యాయములోనే ఇరవై మూడవ అధ్యాయములోనే ఆ శిక్షలో ఉన్నటువంటి భావము కొంతవరకు అక్కడ మనకు కనబడుతూ ఉంది. ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో, ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని స్తనములను ధన్యములైనవని ఆ చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మును కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు. అంటే వారికి కలగబోయేటువంటి శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందో యేసుక్రీస్తు వారు అక్కడ చెప్పకనే చెబుతూ ఉన్నారు చెబుతూ ఉన్నారు. అయితే ఇశ్రాయేలుకు కలగబడిన శిక్షను గూర్చి హోషేయ పలికినటువంటి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, హోషేయ గ్రంథము పదవ అధ్యాయము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఎనిమిదవ వచనంలో ఇశ్రాయేలు వారి పాప స్వరూపమైన ఆవేన్లోని ఉన్నత స్థలములు లయమగును, ముండ్ల చెట్లను కంపయు వారి బలిపీఠము మీద పెరుగును, పర్వతములను చూచి మమ్మును మరుగు చేయుడనియు కొండలను చూచి మా మీద పడుడనియు వారు చెప్పుదురు. యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏ మాట అయితే చెప్పారో ఇలాంటి మాటనే హోషేయ పదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో తెలియజేస్తున్నాడు. అలాంటి మాటనే ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాల్లో ఉన్నటువంటి మాటలు మనము చూడగలుగుతాం. కొండలారా మా మీద వచ్చి పడండి, గొర్రెపిల్ల యొక్క ఉగ్రతను ఎవరు తప్పించుకుంటారు అని అక్కడ ఆ శ్రమల కాలములో మాట్లాడేటువంటి వారు తెలియజేస్తూ ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాటల యొక్క భావాన్ని మనం చూస్తే యెరూషలేము ప్రజలకు ఎంత భయంకరమైనటువంటి తీర్పు రాబోతుందో అనేది మనము జ్ఞాపకము చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. మన అంశం ఏంటి? యెరూషలేము కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యెరూషలేము కుమార్తెల విషయంలో ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, నా నిమిత్తము మీరు ఏడవవద్దు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఆయన ఏడవండి అని ప్రత్యేకంగా వారికి చెప్పినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. అయితే అలా చెప్పడంలో ఉన్నటువంటి ఆ మాటల యొక్క భావాన్ని మనం ఈ సమయంలో జ్ఞాపకము చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. ఇరవై ఒకటవ అధ్యాయములో ఇందాక చెప్పబడిన రీతిగా యెరూషలేము యొక్క నాశనము, అలాగే యెరూషలేము ప్రజల యొక్క నాశనము, యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడినటువంటి కాలము, దాన్ని గూర్చి యేసుక్రీస్తు వారు అక్కడ చాలా చక్కగా తెలియజేస్తారు. అయితే కొంతమంది ఈ వార్త వినగానే బయటకు పారిపోవాలని, ఏంటి కొంతమంది కొండలకు పారిపోవాలని ఆయన తెలియజేశారు తెలియజేశారు.
ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని ఈ సమయంలో మనము చాలా కూలంకుషంగా దీన్ని వాక్యము ద్వారా చర్చించుకుందాం. నా నిమిత్తము కాదు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి యెరూషలేము కుమార్తెలారా అని ప్రభు చెప్పినటువంటి మాట యొక్క భావాన్ని ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన వారలారా, క్రీస్తు శకములోనే అరవై ఆరు నుండి డెబ్బై సంవత్సరాల మధ్య కాలంలో మధ్య కాలంలో రోమా సేనాధిపతులు ఎవరైతే ఉన్నారో వారు యెరూషలేము మీద ఆధిపత్యాన్ని చేసినటువంటి వారిగా ఉండేవారు. అలాంటి వారిలో ఫ్లోరస్ అనేటువంటి ఒక ఆయన ఫ్లోరస్ అనేటువంటి ఒక ఆయన యూదులను చాలా చిత్రహింసలకు గురి చేసినటువంటి వాడే, తన ఆధీనములో వారిని ఉంచినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. కేవలం సైన్యాధిపతి మాత్రమే ఏండి. అయితే ఇలాంటి సందర్భంలో జలోతీయులు, ఎస్సేనీయులు అనేటువంటి రెండు తెగల వారు తమను తాము కాపాడుకోవడానికి, యెరూషలేమును కాపాడుకోవడానికి వారు నాయకులుగా ఉన్నవారై, ప్రజలను రేపినటువంటి వారై, రోమా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసినటువంటి వారిగా వారు ఉన్నారు. తిరుగుబాటు చేశారు. ఆనాటి కాలములోనే ఈ యూదులకు ఇంచుమించుగా ఇరవై ఐదు వేల సైన్యం ఉంది సైన్యం ఉంది. అంటే రోమీయుల మీద తిరుగుబాటు చేసేటువంటి తిరుగుబాటుదారులు ఉన్నారు ఉన్నారు. ముఖ్యంగా జలోతీయులు అనబడేటువంటి వారు, వారు జలోతీయులు అనగా మతాభిమానులు అని అర్థం అనమాట అండి. జలోతీయులు అనగా మతాభిమానులు. వీరు మతము కొరకు ఏదైనా చేస్తారు, తమ మతాన్ని కాపాడుకోవాలి అంతే, తమ మతాన్ని కాపాడుకోవాలి. అందుకు వారు ఏదైనా చేయడానికి తెగించినటువంటి వారిగా ఉన్నారన్నమాట. వారితో పాటు ఎస్సేనీయులు అనేటువంటి తెగవారు కూడా ఉంటూ ఉన్నారు. వీరు కూడా ఎలాంటి వారు అంటే ఏంటి, తమ ఉనికిని కాపాడుకోవడానికి, తమ మతాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నము చేసేటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. రైట్. ఇక్కడ ఈ వీరు అలాగే రోమీయులు, వీరికి ఎప్పుడూ కూడా యుద్ధము జరుగుతూనే ఉండేది. అంటే ఈ రోమీయులను ఆ వీరు వ్యతిరేకించడము, ఆ రోమా సైనికులు వీరిని వ్యతిరేకించడము, అలాగే ఆ చక్రవర్తి ఎవరైతే ఉన్నారో ఆయన యూదుల మీద పెత్తనము చేసేటువంటి వానిగాను, అలాగే దేవాలయం మీద పన్ను వేసేటువంటి వానిగాను, యూదుల పట్ల ఒక రకమైనటువంటి క్రూరత్వాన్ని కనబరిచేటువంటి వానిగా ఉండేవాడు. ఇలా నాలుగు సంవత్సరాలు గతించిన తర్వాత వెస్పూసియస్ అనేటువంటి ఒక సైన్యాధిపతి రాజుగా లేదా చక్రవర్తిగా నియమించబడ్డాడు. అతని కుమారుడైనటువంటి టైటస్ టైటస్ క్రీస్తు శకము డెబ్బైవ సంవత్సరములో యెరూషలేము మీద దండెత్తి వచ్చినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ మాటలు పలికిన నలభై సంవత్సరాలకు టైటస్ అనేటువంటి వ్యక్తి, వెస్పూసియస్ యొక్క కుమారుడు టైటస్ అనే వ్యక్తి ఈ యెరూషలేము పట్టణాన్ని నాశనం చేశాడు. అప్పటికి సైన్యాధిపతిగా ఉంటూ ఉన్నాడు. అతడు ఏం చేశాడంటే నాలుగు నెలలు నాలుగు నెలలు యెరూషలేమునంతటినీ కూడా ముట్టడి వేశాడు అనమాట అండి. ముట్టడి వేశాడు. ఎప్పుడైతే ముట్టడి వేశాడో చివరికి యుద్ధము ప్రారంభమైంది. భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధములో యెరూషలేము యొక్క గోడలను కూల్చివేశారు వారు కూల్చివేశారు. యెరూషలేము యొక్క గోడలను రోమా సైనికులు ఎక్కుతూ ఉంటే ఈ యూదా సైనికులు ఏం చేసేవారంటే, యూదులు వారి మీద మరుగుతూ ఉన్నటువంటి నూనెను పోసారన్నమాట అండి. గోడలు ఎక్కుతూ ఉంటే మరుగుతున్న నూనెను పోశారు. ఈ మరుగుతూ ఉన్నటువంటి నూనె ద్వారా లోపల ఉన్నటువంటి బంగారం ఏదైతే ఉందో అది కరిగిపోయేది అనమాట అండి. కరిగిపోయిన కారణము చేత ఈ రోమా సైనికులు ఏం చేశారంటే ఆ బంగారము కోసం యెరూషలేము ప్రాకారములను పడగొట్టారనమాట అండి. పడగొట్టారు. అంతేకాదు, దేవాలయాన్ని కూల్చివేశారు, దాన్ని కాల్చివేశారు. ఎందుకు కూల్చివేశారు అంటే దేవాలయము లోపల అతికించబడినటువంటి బంగారం ఏదైతే ఉందో దాన్ని చేజిక్కించుకోవడానికి దేవు ఆ దేవాలయాన్ని కూల్చివేసినటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. ఈ రీతిగా వారు ఆ గోడలో ఉన్నటువంటి బంగారాన్ని కానీ, మందిరంలో ఉన్నటువంటి బంగారాన్ని కానీ దీనంతటినీ కూడా దీనంతటినీ కూడా రోమా పట్టణానికి తీసుకుని వెళ్ళిపోయినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ టైటస్ ఏం చేశాడంటే ఆ బంగారాన్ని అలాగే ఆ బందీలుగా ఉన్నటువంటి ఈ యోధా ప్రజలను తీసుకుని వెళ్ళి ఏంటి ఆ రోమా పట్టణం యొక్క వీధుల్లో వీధుల్లో ఆ వారిని ఒక రకంగా చెప్పాలంటే వారిని చూడడానికి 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 ప్రదర్శనగా అనేకులు వచ్చారనమాట అండి. అనేకులు వచ్చి ఆ బంగారాన్ని చూశారు, యూదులను కూడా చూశారనమాట వారు. అంటే బందీలుగా ఉన్నటువంటి యూదులను వారు చూశారు. అక్కడ వారిని ప్రదర్శించాడనమాట అండి ఆ టైటస్ గారు. ఇదిగో చూడండి, చూడండి, మన మీద తిరుగుబాటు చేసినటువంటి ఇదిగో ఈ యూదా ప్రజలను మనము చెరపట్టును తీసుకుని వచ్చాము అని ఆ వీధుల్లో ప్రదర్శించాడనమాట అండి. వాళ్ళంతా ఇంకేంటంటే బంధించబడినటువంటి వారై ఇంకా ఏ నిస్సహాయ స్థితిలో అలా తల దించుకుని వెళ్ళి వెళ్ళినటువంటి వారిగానే ఉన్నారు. వారందరినీ కూడా ఆ రోమాపట్న వీధులంతా కూడా తిప్పించాడు అనమాట అండి. ఆ ధనాన్ని చూపించాడు, ఆ యూదులను తిప్పించినటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అందుకే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనమును మనం చూస్తూ ఉన్నప్పుడు, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారముతో శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా ఆయన, ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడును, పడద్రోయబడు దినములు వచ్చున్నవని ఆ చెప్పాను. ఎంతగా అక్కడ వధ జరిగింది అంటే, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి అని ప్రభు చెప్పినటువంటి మాటలు ఒకసారి పరిశీలన చేస్తే, టైటస్ యెరూషలేమును ముట్ట ముట్టడించినప్పుడు ఆహారము అనేది లోపలికి వెళ్ళకుండా లోపలికి వెళ్ళకుండా దాన్ని కట్టడి చేసాడనమాట అండి. బయట నుంచి ఆహారం వెళ్ళడానికి లేదు ఇంకా. అలాగే లోపల ఉన్నటువంటి వారు బయటికి రావడానికి అవకాశం అనేది లేదు. లోపల ఎంతకాలం వారు ఉన్నారు అంటే ముట్టడించినటువంటి సమయం నాలుగు నెలలు కదా, నాలుగు నెలలు. ఈ నాలుగు నెలల్లో లోపల ఉన్నవారు బయటికి రావడానికి అవకాశం లేదు, బయట ఉన్నవారు లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. చివరికి బయట నుంచి ఆహారం లోపల ఉన్నటువంటి వారికి వెళ్ళడానికి అవకాశం కూడా లేదు. లోపల ఎంతకాలం ఉంటారు వారు? ఎంతకాలం ఉంటారు? వారుకున్నటువంటి సోర్సెస్ అన్నీ అయిపోయాయి, ధనమంతా అయిపోయింది. చివరికి ప్రియులారా, చివరికి లోపల ఆహారము లేక ఆహారము లేక కడు దీనమైనటువంటి స్థితిని యూదులు అనుభవించవలసి వచ్చింది. కడు దీనమైనటువంటి స్థితి అనుభవించారు. ఆకలి చేత భయంకరమైనటువంటి క్షోభను వారు అనుభవించారు, బాధను అనుభవించారు. చివరికి నాలుగు నెలల అనంతరము టైటస్ ఏం చేశాడంటే వారి మీద యుద్ధానికి వెళ్ళి వారందరినీ కూడా సంహరించినటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. ఎలాంటి సంహారము అంటే ఎలాంటి సంహారము అంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్పారు చూడండి, ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలుయని స్తనములను ధన్యములు. ఆ సమయంలో ధన్యములు. ఒకవేళ చిన్నవారు పెద్దవారు అని చూడలేదు, అలాగే స్త్రీలు అని పురుషులని చూడలేదు, కానీ అందరినీ కూడా వారు సంహరించినటువంటి వారిగా ఉంటున్నారు. కొంతమంది ఆ ఆ వదకు తట్టుకోలేక కొండలకు పారిపోయారు అనమాట అండి. కొండలకు పారిపోయారు పారిపోయారు. ఇక్కడ దొరికిన వారిని దొరికినట్లుగానే వీరు ఏం చేశారంటే చంపివేసినటువంటి వారిగా ఉన్నారు. గర్భిణీ స్త్రీ కదా అని ఆ వారు ఏమాత్రము కనికరించలేదు. ఆ నరుకుతూ ఉన్నప్పుడు పొట్ట చీలిపోయి ఒక్కొక్కసారి ఆ పొట్టలో నుండే శిశువు బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉండేదన్నమాట అండి. అంతేకాదు, చిన్నపిల్లని కూడా చూడకుండా వారిని ఆ ఎత్తైనటువంటి పర్వతం మీద తీసుకుని వెళ్ళి అక్కడ నుండి గిరేశారనమాట అండి. ఎత్తైన పర్వతం మీద తీసుకెళ్ళి గిరేశారు. అలాంటి సందర్భంలో చూడాలి పిల్లల యొక్క స్థితి. వారు ఈ ఎత్తు నుంచి కింద పడితేనే మనం అమ్మోయ్ బాబోయ్ అంటాం ఏండి. అలాంటిది పర్వతాల మీద తీసుకుని వెళ్ళి, కొండల మీద తీసుకుని వెళ్ళి అక్కడ నుండి పిల్లల్ని గరిగేస్తే ఇంక వాళ్ళు ఎలా ఉంటుందండి పరిస్థితి? అలాంటి క్షోభ వారు అనుభవించారు. అంతేకాదు, ఆ పిల్లల్ని ఏం చేశారంటే బండకేసి కొట్టారనమాట అండి. బండకేసి కొట్టేవారు. కాళ్ళు పట్టుకొని ఒక్కసారి ఇలా కొడితే, బండకేసి కొడితే ఈ తల ఏమైపోవాలి? చిన్నపిల్లలు ఏంటి, చిన్నపిల్లలు ఒక్కసారిగా ఆ తల పగిలిపోయి ఏంటి పగిలిపోయి ఆ లోపల ఉన్నటువంటి ఈ గుంజు, ఆ మెదడు బయటకు వచ్చేదన్నమాట అండి. యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాట, నా నిమిత్తము కాదు మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి యెరూషలేము కుమార్తెలారా అన్నాడు ఆయన. అంతేకాదు, ఇంత భయంకరమైన స్థితి రావడానికి గల కారణం ఏంటి అంటే యేసుక్రీస్తు వారిని అన్యాయంగా వారు సిలువకు అప్పగించారు, అక్రమంగా సిలువకు అప్పగించారు. అంతేకాదు, వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండును అని వారికి వారు శపించుకున్నటువంటి వారిగా ఉన్నారు. వారి నోటి మాట ప్రకారముగానే క్రీస్తు శకము డెబ్బైవ సంవత్సరంలో టైటస్ వచ్చి తన సైన్యముతో యెరూషలేమును ముట్టడించి ఏంటి యూదులందరినీ సంహరించినటువంటి వాడిగా కనబడుతున్నాడు. కొంతమంది ఇంకా ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో బందీలుగా ఉన్నవారే ఆ ఎరుష రోమా పట్టణాల్లో రోమా పట్టణంలో ప్రదర్శించబడ్డారనమాట అండి, ప్రదర్శించబడ్డారు. ప్రియమైనటువంటి దేవుళ్ళు గమనించండి, భయంకరమైనటువంటి స్థితి ఈ యెరూషలేములో జరిగిందనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. కొంతమంది కొండలకు పా పారిపోమన్నాడు ఆయన. అటు రీతిగానే కొంతమంది ఏం చేశారంటే క్రైస్తవులు క్రైస్తవులు ఏం చేశారంటే కొండలకు పారిపోయారు అనమాట అండి. పెల్లా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. తర్వాత ఈ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత వారు వచ్చారనమాట అండి. అందుకే యూదులకు క్రైస్తవులంటే పడదు పడదు. అంతేకాదు, యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడాలి అని ప్రభు చెప్పినటువంటి మాట ప్రకారముగానే యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడింది. ఎన్ని సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల సంవత్సరాలు అన్యజనుల చేత యెరూషలేము త్రొక్కబడింది. ఎలా అంటే ఆ రోమీయులు ఐదు వందల నలభై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేస్తారు యెరూషలేమును. అలాగే పార్థీయులు పదిహేను సంవత్సరాలు, అరబ్బులు నాలుగు వందల నలభై మూడు సంవత్సరాలు, సెల్జుక్ టర్కులు ఇరవై ఏడు సంవత్సరాలు, క్రిస్టియన్ క్రూసేడులు ఎనభై ఎనిమిది సంవత్సరాలు, సలాడిన్ సంతతి వారు నూట నాలుగు సంవత్సరాలు, ఐగుప్తు మమ్లుక్స్ రెండు వందల ఇరవై ఆరు సంవత్సరాలు, ఓమన్ టర్కీ వారు నాలుగు వందల సంవత్సరాలు, బ్రిటిష్ వారు ముప్పై సంవత్సరాలు పరిపాలన చేశారు యెరూషలేమును. చివరికి చివరికి బ్రిటిష్ వారి కాలంలో జర్మనీ వారికి బ్రిటిష్ వారికి జరిగినటువంటి యుద్ధములో బ్రిటిష్ వారు ఓడిపోతున్నటువంటి సందర్భంలో, ఓడిపోతున్నారనమాట అండి. ఓడిపోతున్న సందర్భంలో ఈ ఒక యూదుణ్ణి వారు కోరుకున్నారు, మా కోసం ఒక బాంబు తయారు చేయాలి, న్యూక్లియర్ బాంబు తయారు చేయాలని వేడుకున్నారన్నమాట అండి. వేడుకుంటే ఆ యూదుడు ఏం చేశాడంటే శాస్త్రవేత్త చెయ్యం విజ్మన్ చెయ్యం విజ్మన్ అన్నమాట అతని పేరు. అతను ఏం చేశాడంటే ఆ బాంబు వారి కోసం తయారు చేశాడు. దాన్ని ఏమన్నారంటే టిఎన్టి అన్నారన్నమాట అండి. Tri nitro toluid tri nitro toluid bomb అన్నారన్నమాట. ఆ బాంబును తయారు చేసిన తర్వాత ఆ బాంబును ఉపయోగించి జర్మనీ వారి మీద బ్రిటిష్ వారు విజయాన్ని సాధించారు. అందుకు గాను నీకేం కావాలి అని అడిగితే అతను ఏమన్నాడంటే, నాకు ఏమీ వద్దు, నా యోధా జాతి కోసం యెరూషలేమును మాకు కానుకగా ఇవ్వండి అంటే, అప్పుడు అల్లెన్బి అనేటువంటి ఒక ఆయన్ని పంపించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరము మే నెల పద్నాలుగవ తారీఖున ఇశ్రాయేలీలు అక్కడికి రావడము, అదే వారికి స్వతంత్ర దినోత్సవము. అప్పటి నుండి ఎప్పటి వరకు కూడా వారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము మీరు ఏడవవద్దు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అన్నారు. ఆ మాట ప్రకారముగానే టైటస్ యెరూషలేమునంతటినీ కూడా నాశనం చేసినటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. ఒకవేళ మనము దేవుని మాట వినకుండా దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి వారమై, దైవ సంబంధమైన ఆజ్ఞల మీద తిరుగుబాటు చేసినటువంటి వారమై, దైవ సంబంధమైన కార్యాల మీద తిరుగుబాటు చేసినటువంటి వారమై ఉన్నామేమో, ఉంటున్నామేమో జ్ఞాపకం చేసుకోండి. మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఒక దినాన ఏడ్చేటువంటి పరిస్థితి వస్తుంది. జాగ్రత్త. ఆ దినము మిమ్మల్ని ఎవరు తప్పించలేరు. ఆ దినము మీ మీకు సహాయం చేసేటువంటి వారు ఎవరు కూడా ఉండరు. గనుక దేవుని కుమార్తెలారా, దేవుని కుమారులారా, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి, వారికి భయంకరమైన పరిస్థితి రాకుండానట్లు.